Okay sir. ఓకేనా.
అందరికీ నమస్కారం. నా పేరు ఉప్పు భాస్కర్. నేను జిల్లా అధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ మరియు ఏహో బీసీ సంఘం కమిటీ జిల్లా కమిటీ మెంబర్. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత వారం రోజులుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సభలకి జనాలు రావటం లేదు, నేను జనాభాలో వెనకబడిపోయి వాళ్ళ అభిమానాన్ని కోల్పోయాను, వాళ్ళు నన్ను ఆదరించే పరిస్థితి లేదని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో, రెక్కాడితే డొక్కాడని శ్రమజీవులు నిత్యం పనిచేసుకుంటూ ఏ వ్యక్తుల మీద ఏ సంస్థల మీద ఆధారపడకుండా తమ రెక్కల కష్టంతో పనిచేసుకుంటూ నిత్యం కుటుంబాన్ని పోషించుకుంటూ బతుకుతున్నటువంటి బడుగు జీవులైనటువంటి ఒడ్డెర్ల మీద ఈరోజు ఒక దుర్మార్గమైన ఆలోచనతో మీకు సానుభూతి సంపాదించుకోవడం కోసం మా ఒడ్డెర బిడ్డల్ని బలి చేయడం దుర్మార్గం కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు విజయవాడ నగరంలో మీరు వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తి పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేసి పోయినసారి ఎమ్మెల్యే గెలిచారు. ఈరోజు మీరు ప్రజాభిమానాన్ని అంత గొప్పగా చూరుకున్న వ్యక్తి అయితే మీరు పశ్చిమ నియోజకవర్గాన్ని నుంచి పారిపోయి సెంట్రల్కి ఎందుకు వచ్చారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు? మీరు ప్రజాభిమానాన్ని కోల్పోయి సెంట్రల్ నియోజకవర్గంలో కూడా నాకు ఇక్కడ జనాదరణ లేదని చెప్పేసి మీరు ఒక కుటిల నీతితో కుయుక్తులు పన్ని ఎవరైతే చీకట్లో మీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయి మీరు భద్రతా వైఫల్యాన్ని పొంది అది కప్పిపుచ్చుకోవడం కోసం మా పేద బడుగు బలహీన వర్గాలైనటువంటి మా ఒడ్డెర బిడ్డల మీద కొంత పాజిటివ్గా ఉండింది. ఈ రోజు ఈ చర్యలతో ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పోయినసారి కోడికత్తి కేసు అని చెప్పి ఒక దళిత బిడ్డని అన్యాయంగా నువ్వు అక్రమంగా ఆ దళిత బిడ్డ జీవితాన్ని నాశనం చేసి 5 సంవత్సరాలు నువ్వు ఆ బిడ్డని జైల్లో మగ్గే విధంగా చేశావు. ఈ రోజు అదే బడుగు బలహీన వర్గాలైనటువంటి ఒడ్డెర బిడ్డని ఈ రోజు అన్యాయంగా అక్రమంగా మైనార్టీ తీరని అప్పుడప్పుడే ఇప్పుడిప్పుడే నవయవనమైన వచ్చినటువంటి ఒడ్డెర యువకుణ్ణి అన్యాయంగా అకారణంగా ఒక హత్యాయత్నం కేసు పెట్టి జైలుకి తరలించడం ఇది ఎంతవరకు న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా వడ్డెర్లంతా కూడా మేమందరికీ తెలియపరుస్తాం. జగన్మోహన్ రెడ్డి మన మీద అన్యాయంగా కక్ష కట్టి కక్షపూరితంగా ఈ విధమైన చర్యలకు పాల్పడుతున్నారని చెప్తాము. ఇదందరూ గమనిస్తున్నారు. దాని ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి అందరికీ తెలుస్తుంది. కావున మీ ద్వారా మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డికి కానీ, వైసీపీ ప్రభుత్వానికి కానీ, వడ్డెర్లు ఈ రోజు మీ ప్రభుత్వాన్ని చరమ గీతం పాడే వాళ్ళలో వడ్డెర బిడ్డలు కూడా ముందుంటారని చెప్పి మీ ద్వారా జగన్మోహన్ రెడ్డికి తెలియపరచుకుంటూ, రాబోయే రోజుల్లో మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. వచ్చినప్పుడు ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ మేము మా బాబు చంద్రబాబు గారిని కోరుతాము. సిబిఐ ఎంక్వైరీ ఇస్తే ఎవరెవరు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో మీరందరూ సిద్ధంగా ఉండండి అని చెప్పి తెలియపరచుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.